Meena Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. లాభాధిపతి వ్యయాధిపతి అయిన శని జన్మరాశిలో ఉన్నారు. ఏలినాటి శని నడుస్తుంది జన్మరాశిలో. జన్మరాశిలో శని వీరికి బలంగానే ఉంది. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఒక భూమిని కానీ ఇల్లుని కానీ కొనుగోలు చేయాలన్న మీ తాపత్రయం, పట్టుదల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. మనం ఒక చోట అమ్మాం, ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏదైనా సరే ఒక ఫ్లాట్ కొనాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది ఒక కొలిక్కి వస్తుంది. శుభకార్యాల విషయమై చేయాల్సిన బాధ్యత ఏదైందో అది నివర్తిస్తారు. చక్కగా అనుకూలమైన వరుడు కానీ వధువు కానీ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. ముహూర్తాలు ప్రారంభమయ్యే ఈ నెల 18వ తారీఖు నుంచి. కాబట్టి శుభకార్యాలకు సంబంధించిన విషయహారాలు చాలా ఘనంగా చేయాలని ఆలోచనతో ముందుకుంటారు. కుటుంబ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. డబ్బులు చేద్దాకా వస్తాయి. దాన్ని సక్రమైన మార్గంలో పెట్టాలని యోచన చేస్తారు. కష్టపడ్డాం, ఫలితాలు ఆశించకుండా ఉండాలి అనుకుంటారు. కానీ కష్టపడిన దానికి ఫలితం కూడా ఆశించాలి. భగవంతుడు మీకు అనుకూలమైన ఏదైతే అనుకుంటారో అది నెరవేర్చే అవకాశం గోచరిస్తుంది. సర్వం పరమేశ్వర అనుగ్రహం వస్తున్నట్టుగా మనం చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి. అదేవిధంగా వ్యాపార సంబంధించిన వ్యవహారాలు, నూతన వ్యాపారాలు ప్రారంభించవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంతంగా చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. అదేవిధంగా సినీ కళారంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్, వైద్య రంగంలో ఉన్నవారికి అనుకూల పరిస్థితులు గోచరిస్తుంది. విదేశీ యాన ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డ్, PR కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఒక్కొక్కసారి చేద్దాకు వచ్చి చేజారిపోయింది అని అనుకుంటాం. ఏం జరిగినా మన మంచికే, ప్రయత్నాలు మటుకు ఆపొద్దు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తుంది. సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. కోర్టు వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడతాయి. అదేవిధంగా నూతన గృహం కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. పేరు ప్రఖ్యాతలకు ఎటువంటి లోటు ఉండదు. కష్టం తగిన ప్రతిఫలం కొంతవరకైనా లభించే దశ గ్రహగతులు గోచరిస్తుంది. Skin allergy, stomach, indigestion, acidity ఇవి ఉండే అవకాశం గోచరిస్తుంది. ఆహార నియమాలు పాటించడం ఎంతైనా చెప్పదగిన సూచన. అదేవిధంగా ఏదైనా కొనుగోలు చేద్దాం అనుకుంటారు, వెనక లాగే వాళ్ళు ఉంటారు. మీ కష్టం తగిన ప్రతిఫలం కొంతవరకైనా లభించే అవకాశం గోచరిస్తోంది. అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. అందరూ మన వాళ్ళే కదా, వాళ్ళు చెప్పింది విందామని అనుకుంటారు. కానీ అంతిమంగా మీరే నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కొంత నష్టపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైనా సరే 10 మంది సలహాలు తీసుకుని అన్నిట్లోంచి చూసుకుని అప్పుడు ఒక నిర్ణయానికి రండి. అంతే తప్ప సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టమూలికా తైలంతో దీపారాధన చేయడం లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం చెప్పదగినది. ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశంలో కానీ జిల్లేడు గణపతిని పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.